దాన్ని తొలగించుకొని దాని ప్లేస్లో నువ్వేమించుకోవాలి? ప్రేమను ఉంచుకోవాలి. ఈ ప్రేమ నిన్ను ఏం చేస్తుంది? దేవుని దృష్టికి ఇష్టమైన వ్యక్తిగా నిన్ను మారుస్తుంది. అప్పుడు దేవుడు నిన్ను హేబేలు అంగీకరించినట్టు అంగీకరిస్తాడు కదా. నిన్ను నీ అర్పణలన్నింటినీ హేబేలు అర్పణలు అంగీకరించినట్టుగా నిన్ను కూడా దేవుడు అంగీకరిస్తాడు. నిన్ను నీ అర్పణలు అంగీకరిస్తాడు. నీ ప్రార్థనలు దేవుడు వింటాడు. నీ ప్రార్థనలు విని దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. నీ ప్రార్థనలు విని దేవుడు అవతల వ్యక్తి జీవితంలో ఎవరి గురించి అయితే నువ్వు ప్రార్థన చేస్తున్నావో వాళ్ళ జీవితాల్లో దేవుడు మహత్కార్యాలు చేస్తాడు. ప్రజలు పరిగెత్తుకుంటూ వస్తారు నీ దగ్గరికి, నా గురించి ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి, నువ్వు ప్రార్థన చేసావంటే రోగాలు పోతాయి, నువ్వు ప్రార్థన చేసావంటే చాలు మిరాకిల్స్ అయిపోతాయి మా లైఫ్లో. ఫలానా వ్యక్తి గురించి నువ్వు ప్రార్థన చేసావంట, ఫలానా వ్యక్తి గురించి నువ్వు ప్రార్థన చేసావంట, వాళ్ళ జీవితాలను దేవుడు మార్చేశాడంట. నువ్వు ప్రార్థన చేస్తే నా జీవితం కూడా మారిపోతుంది. అనుభవంతో చెప్తున్నానండి నేను. మహదద్భుతంగా ఉంటుంది ఆ భాగ్యం అది. వింటున్నారా? హృదయంలో ఎప్పుడు సంతోషం ఉప్పొంగిపోతూ ఉంటుంది. నువ్వు దేవుని చేత అంగీకరింపబడే వ్యక్తి అన్న పేరు, ఖ్యాతి నీకు అసామాన్యమైన కీర్తిని తీసుకొస్తుంది నీకు. వింటున్నారా? ఎక్కడ లేని గుర్తింపుని తీసుకొస్తుంది. కనుక మనము ఎట్టి పరిస్థితుల్లోనూ హృదయంలో ఈర్ష్యను ధరించుకొని ఉండదు. ఈర్ష్యను ధరించుకొని ఉండే వ్యక్తిని దేవుడు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించాడు. ఎందుకంటే ఆ వ్యక్తి వల్ల అవతల వ్యక్తికి నష్టమే జరుగుతుంది తప్ప మేలు జరగదని దేవునికి తెలుసు. ఏ వ్యక్తి వలన అయితే అవతల వ్యక్తికి కష్టం వస్తుందో, నష్టం వస్తుందో అలాంటి వ్యక్తుల్ని దేవుడు ఎంటర్టైన్ చేయడు. అలాంటి వ్యక్తుల్లో కూడా దేవుడు తన అభిషేకాన్ని ఉంచడు, తన ఆత్మను ఉంచడు. ఉంచిన ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు యాక్టివ్గా ఉండడు, పని చేయడు. నీ జీవితంలో నీ ద్వారా అవతల వ్యక్తి జీవితాలలో ఎటువంటి మార్పులు, చేర్పులు, కార్యాలు జరగవు, అసంభవం. కానీ ఏ వ్యక్తులైతే తమ హృదయంలో ఉండి ఈర్ష్యను బయటికి పంపించేస్తారు. ఎలా బయటికి పంపించవచ్చు ఈర్ష్యను? జ్ఞానంతో కదా, దైవిక సంబంధమైన జ్ఞానం. నాకు కావాల్సినవన్నీ దేవుడు నాకు ఇస్తాడు. నా ఇంటి లెక్కలు నాకుంటాయి, వాళ్ళ ఇంటి లెక్కలు వాళ్ళకుంటాయి. నేను నా ఇంటి లెక్కల ప్రకారం పోతాను, నా వ్యక్తిగత లెక్కల ప్రకారం పోతాను, నా ఆదాయ వ్యవహారం ప్రతి పోతాను. దేవుడు నన్ను ఎంతలా ఉంచాడో, ఎక్కడుంచాడో దాన్ని బట్టి నేను సంతృప్తి మరియు సంతుష్టి కలిగిన జీవితాన్ని నేను కొనసాగిస్తాను అన్న ఈ జ్ఞానము నీ లోపల ఉన్నప్పుడు నువ్వు ఈర్ష్యను బయటికి పంపిస్తావు. దాని స్థానంలో నువ్వు దేవుని యొక్క ప్రేమను నీలోనికి అంగీకరిస్తావు, నీలో ఉండనిస్తావు. నీకంటే చిన్నవాడిని, తక్కువ వాడిని, పేదవాడిని ప్రేమిస్తావు. నీకంటే ఉన్నవారిని, ధనవంతులను నువ్వు ప్రేమిస్తావు. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈర్ష్యకు చోటివ్వకండి. ఈర్ష్య చేతిలో బాధితులై ఉండకండి. ఈర్ష్య చేతిలో బాధితులై ఉంటే నీకు నష్టం తెచ్చుకుంటావు, నీ కుటుంబానికి నష్టం తీసుకొస్తావు, నీ భర్తకి వెళ్ళలేని నష్టం తీసుకొస్తావు, నీ భార్యకి వెళ్ళలేని కష్టాలు తీసుకొస్తావు, వాళ్ళని మాటలు అంటావు, వాళ్ళని బాధ పెడతావు. వాళ్ళు ఉండాల్సిన స్థితిలో, వాళ్ళు పనిచేయాల్సిన స్థితిలో వాళ్ళని పనిచేయకుండా వాళ్ళని నిర్వీర్యం చేసిన వ్యక్తి అవుతావు. దానివల్ల నువ్వు దేవుని యొక్క కోపానికి, దేవుని యొక్క ద్వేషానికి నువ్వు పాత్రుడివి, పాత్రురాలివి అవుతావు. కనుక దాన్ని ఉండనివ్వద్దు. దాని ప్లేస్లో, ఈర్ష్య ప్లేస్లో ఏముండనివ్వాలి? దేవుని యొక్క ప్రేమను ఉండాలి.